పెట్టిస్తుంది తెలుగుదేశం జనసేన మధ్యన.
హ్మ్.
కలుపుకోకపోతే తర్వాత ఎవరిదో నాడే ఉంటే ఏడివిడి అంటారు, ఎవరిదో వాడిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేసుకొస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు కూడా రేపు సమస్య అదే అవుతుంది, అది జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకు చాలా చోట్ల మారుస్తున్నారంటే కార్యకర్తలు మొదటి నుంచి కష్టపడ్డటువంటి వాళ్ళు కార్యకర్త, అది సోషల్ మీడియాలోనా విడిగానా జెండా పట్టుకుని గొడవలు పడ్డోళ్ళు కార్యకర్తలు.
హ్మ్. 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 హ్మ్.
నాయకుడు అనేవాడు కార్యకర్తను వెనకేసుకు తిరగాలి, వాళ్ళలో వాళ్ళు గొడవ పడుతుంటారు, కూర్చోబెట్టి సర్దుబాటు చేయాలా, నువ్వు చేయగలిగింది చేయాలి వాళ్ళకి, ప్రభుత్వం నుంచి చేస్తావా నీ సొంతంగా చేస్తావా ఏదో ఒకటి, అంతే తప్పించి ఒకరిని చేరదీసి ఇంకోటిని నువ్వు శత్రువు చేసుకోకూడదు.
హ్మ్. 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 హ్మ్.
కార్యకర్త ఇద్దరు కలిస్తేనే కదా, రెండు చేతులు కలిస్తే చప్పట్లు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా చాలా చోట్ల ఒక వర్గాన్ని ఎంకరేజ్ చేసి ఇంకో వర్గం వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తుంటే, వాళ్ళు వాళ్ళు కేసులు దాకా వెళ్తుంటే ఒక వర్గాన్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకో వర్గాన్ని ఏడిపించడం అన్నటువంటి జరిగినాయి చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల పబ్లిక్ ఎగనెస్ట్ కంటే కూడా సొంత క్యాడర్లో ఉన్నటువంటి అసంతృప్తులు చల్లార్చడానికి సీట్లు మారుస్తున్నారు నేను అనుకుంటున్నాను.
హ్మ్.
నిజమో కాదో తెలియదు కానీ ఒకటి సామాజిక సమీకరణాలు బీసీలకు ఇవ్వడం ఇది వేరు, మిగతా వాటిట్లో జరుగుతున్నటువంటిది క్యాడర్ని కంట్రోల్ చేయడం జాతకాలేదు వీళ్ళకి.
హ్మ్. ఆ! అది ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ప్రతిదీ నోట్లో ముద్దపెట్టి చెప్తారా రాజకీయాల్లో? jagan ఏ అన్నా నువ్వు ఇట్లా చెయ్యి అన్నా, ఏంది వాడిని ఇట్లా అన్నా అంట, నువ్వు వీడిని చూడన్నా అంటాడా?
హ్మ్. హ్మ్.
కొంతమంది సొంత కార్యకర్తల మీద కేసులు పెట్టించారు, సొంత వాళ్ళ మీద జైల్లో పెట్టించిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎమ్మెల్యేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి గ్రౌండ్ లెవెల్లో కలిసి పనిచేసే పరిస్థితి లేదు అప్పుడు.
హ్మ్.